హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Bhanu. నేను గురువారం ఈవినింగ్ నుంచి Vlog స్టార్ట్ చేస్తున్నా. ఇంకా శుక్రవారం రోజు వచ్చేసి మేము Yellamma తల్లికి Saka పెట్టినాం అనమాట. ఆ Saka పెట్టిన విధానం అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను వచ్చేసి Instamartలో కొన్ని ఫ్రూట్స్, ఇంకా వీళ్ళకి కావాల్సిన స్నాక్స్, నాకు కావాల్సిన అంటే టమాటాస్ లేవు ఇంట్లో, అందుకనే అవి ఆర్డర్ చేసిన. నేను బయటికి వెళ్ళి తేవడానికి మా ఇంటి దగ్గరలో అన్నీ అవైలబుల్ కాదు. Instamartలో అయితే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా నేను వచ్చేసి ఎగ్స్ ఆర్డర్ చేసిన, చాకోస్ ఆర్డర్ చేసిన, స్ట్రాబెర్రీస్, టమాటోస్, పైనాపిల్. ఇంకా వీళ్ళు మా హస్బెండ్ వచ్చే వరకు లేట్ అవుతుంది కాబట్టి ఇంకా మా హస్బెండ్ వచ్చి తేవాలని కాకుండా ఇట్లాంటివి అయితే చాలా ఈజీ ప్రాసెస్. ఒక కొన్ని డబ్బులు పోయినా ఏం కాదు, మనం బయటికి వెళ్ళి అన్నీ తిరిగి తెచ్చుకోవడం కన్నా అదే ఛార్జెస్ వాళ్ళకి ఇస్తే వస్తుంది. ఇది టాప్ రామెన్ నూడిల్స్ అనమాట. ఎప్పుడు ట్రై చేయలేదు, మా పప్పి పెట్టమన్నది. ఈ Instamartలో ఆర్డర్ చేసినప్పుడు ఈ చాక్లెట్స్ అని ఖచ్చితంగా తీసుకుంటాం అనమాట. తర్వాత వాటర్ మెలన్, ఇది అంటే ఇంకా స్టార్ట్ అవుతుంది కదా, అందుకనే సమ్మర్ సీజన్లో వాటర్ మెలన్ ఆర్డర్ చేసిన. స్ట్రాబెర్రీస్ కూడా చాలా మంచిగా అనిపించిండే, బాగానే ఉన్నాయి, పర్వాలేదు, కొంచెం రేట్ ఎక్కువ అంతే. తర్వాత ఇక్కడ వచ్చేసి బ్రెడ్ డేట్ చూస్తుంది మా పప్పి, ఎందుకంటే మళ్ళీ అదే ఆల్రెడీ మేము మెల్లిమెల్లిగా తింటాం కాబట్టి అన్నీ ఒకటేసారి తినలేం కదా, అందుకని డేట్ చూస్తుంది. మళ్ళీ ఎక్స్పైరీ డేట్. ఫ్రైడే రోజు Yellamma తల్లికి Saka పెడుతున్నాము. అయితే మా ఇంటి దేవత Yellamma కాబట్టి Saka పెట్టాలన్నమాట. అయితే శివరాత్రి కన్నా వచ్చే 3 శుక్రవారాలు ఉంటాయి కదా, అప్పుడు Yellamma తల్లికి Saka పెట్టొచ్చు. ఆ 3 శుక్రవారాలు శివరాత్రి కన్నా ముందు వచ్చే 3 శుక్రవారాలు ఎప్పుడైనా పెట్టొచ్చు అనమాట. పెట్టి అమ్మవారికి ఇష్టమైన కళ్ళు, గుడాలు, ఇంకా పరమాన్నము, ఇంకా అన్నీ ఆమెకి ఏమైతే ఇష్టమో అవి చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇంట్లో మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నా. మార్నింగ్ నుంచి ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. పప్పి వాళ్ళని ఇంకా ఎట్లాగూ ఫైనల్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి పప్పి వాళ్ళు స్కూల్కి వెళ్తా అని చెప్పారు. ఇంతకుముందు కూడా ప్రీవియస్గా కూడా చాలా అంటే డుమ్మాలు కొట్టిరు కాబట్టి నేను వాళ్ళని స్కూల్కి వెళ్ళమని చెప్పిన. నేను వచ్చేసి ప్రిపరేషన్ ముందు నుంచే స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇంట్లో ఉంటే ఇంట్రడక్షన్ చెప్దామని ఇంట్లో ఉంటే ఇంట్లో డిస్టర్బ్ చేసిర్రు. బయట పప్పిని తీయమని చెప్తే ఇక్కడ కూడా సతాయిస్తుంది. నేను ఇదే విషయం చెప్పాలనుకున్నా. అక్కడ కూడా అదే శుక్రవారం కన్నా ముందు శుక్రవారాలు మళ్ళీ ఇంటి దేవత Yellamma తల్లి ఉంటే అప్పుడు వాళ్ళే Yellammaకు Saka పెడతారని. మొత్తానికైతే నేను మార్నింగ్ నుంచి మంచిగా ఇల్లు మొత్తం క్లీన్ చేసి మా అత్తమ్మకు స్నానం చేయించి మళ్ళీ దేవుడి రూమ్ కూడా ఫుల్ మొత్తం డీప్ క్లీనింగ్ చేసేసిన. మళ్ళీ దేవుడి సామాను అవన్నీ కడగడానికి కూడా టైం పడుతుంది కదా, వీళ్ళు రాకముందుకే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వంట చేసుకుంటూనే వీళ్ళకి టిఫిన్ పంపించి చేసిన అనమాట. తర్వాత ఏం చేసిన అంటే ఇంకా మళ్ళీ దేవుడి సామాన్ అంతా మొత్తం కడిగేసిన. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ స్నానం చేసేది ఆడే దేవుడి రూమ్ కడగడానికి ముందే స్నానం చేసే కన్నా ముందే ఆల్రెడీ శనగలు కడిగేసిన. స్నానం చేయకన్నా ముందే మా హస్బెండ్ తెచ్చిపెట్టిండు. స్నానం చేసిన తర్వాత శనగలు కడిగి నానబెట్టిన అనమాట. ఇక్కడ పరమాన్నం వండడానికి బియ్యము ఉడకబెడుతున్నా అనమాట.
ఉడకబెడుతున్నా. ఇక్కడ బెల్లం కట్ చేసుకోవాలి. ఇంకా ఇవి ఆఫ్టర్నూన్ నానబెట్టిన శనగలు అనమాట. ఇన్నిగానం ఉన్నాయి కానీ నాకు అంటే పోసేటప్పుడు ఏం కనిపించలేదు. ఇప్పుడు తర్వాత ఇన్నా అని అనిపించింది. నెక్స్ట్ డేకి కూడా మిగిలినాయి అనమాట, ఈ రోజు వరకు కూడా. ఇంకా మొత్తానికైతే ఆల్రెడీ ఫస్ట్ 2 టైమ్స్ కడిగినా మళ్ళీ ఇంకొకసారి ఎందుకులే మళ్ళీ అందులో ఏమైనా చెత్త ఉంటాయని ఆ మంచిగా నీళ్ళు వాటర్ ఉన్నా కూడా ఇంకొకసారి మళ్ళీ నీళ్ళని వంపేసేసి మళ్ళీ శనగలు వేస్తున్నా అనమాట. ఇంక ఇక్కడైతే మా చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఇంట్లో నుంచి కూడా బయటకు వెళ్ళరు కాబట్టి ఎవరికి ప్రసాదం ఇవ్వడానికి ఉండదు. కొందరు తీసుకుంటారు, కొందరు తీసుకోరు కదా. ఇంకా మా పైన ఆంటీ ఉంది ఇద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఏమనుకుంటుందో అని ఇవ్వలేదన్నమాట. మొత్తానికైతే ఇంకా కుక్కర్లో నానబెట్టిన శనగలు వేసేసి మంచిగా ఒక 5-6 విజిల్ వచ్చే వరకు ఉంచేసిన అనమాట. ఆ పక్కన అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా తర్వాత బెల్లం కట్ చేసుకున్న, అన్నం ఉడికేలోపు బెల్లం కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే అయిపోతుంది కదా. ఇంకొక సైడ్ నా బ్యాటరీకి ఛార్జింగ్ పెట్టిన అనమాట. తర్వాత ఇక్కడ దేవుడి రూమ్ మొత్తం డీప్ క్లీనింగ్ చేసిన అని చెప్పిన కదా, మొత్తం దేవుడి రూమ్ డీప్ క్లీనింగ్ చేసేసి దేవుడి సామాన్ ప్రతి ఒక్కటి మంచిగా నీట్గా కడిగిన అనమాట. ఇంకా కర్టెన్ కూడా ఇంత క్లీనింగ్ చేసినాక కర్టెన్ కూడా ఎందుకని కర్టెన్ కూడా ఉతకడానికి వేసిన అనమాట. మొత్తానికైతే ఈరోజు నేను ఉపవాసం ఉండి ఇన్ని పనులు చేయడం అంటే చాలా గ్రేట్ అనమాట. ఇంకా తర్వాత దేవుడికి బొట్లన్నీ పెట్టేసేసిన. ఈ మధ్యలో శివుడిది ఫోటో ఉందిగా జ్యోతిర్లింగాలది, అది నేను శ్రీశైలంలో తెచ్చిన అనమాట. తర్వాత ఇక్కడ Yellamma తల్లికి ఇట్లా ఈ విధంగా పసుపు రుద్ది రౌండ్గా తర్వాత దానికి 5 బొట్లు పెట్టాలి. మనకి ఇష్టం, ఎక్కువ బొట్లు కూడా పెట్టుకోవచ్చు. నాకు ఏదైనా కానీ నిండుగానే ఉంటే మంచిగా అనిపిస్తుంది కాబట్టి మంచిగా నిండుగా బొట్లు పెట్టిన. వీళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పొద్దున్నే మొత్తం క్లీన్ ఇంటి ముందు అవన్నీ ఏం వాష్ చేయలేదన్నమాట. ఇంకా వీళ్ళు స్కూల్కి పోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసిన కాబట్టి మా పప్పి కడపకి పసుపు పెట్టలేదు మార్నింగ్ అనమాట. పప్పి పెడితేనే నీట్గా పెడుతుంది. అయినా నాకు అంత ఎక్కువ పనులు ఉంటాయి కదా, పప్పికి కూడా ఇష్టంగా పెడుతుంది కాబట్టి తనే వచ్చిన తర్వాత కడపకి బొట్లు పెడుతుంది అనమాట. చాలా నీట్గా పెడుతుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంటికి ఆడపిల్ల ఇట్లాంటి పనులు చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, అందుకని మొత్తానికైతే కడపకు మంచిగా నిండుగా పసుపు రుద్దింది, తర్వాత బొట్లు పెట్టింది. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, నేను వీడియో తీస్తుంటే ఆ బొట్లు అంట రౌండ్గా వస్తలేమంట, అందుకని మా పప్పి ఇక్కడ నాతో డిస్కషన్ చేస్తుంది. అక్కడ వైట్ బొట్లు పెడుతుంది కదా, అవి బియ్యం పిండితో పెట్టే బొట్లు అనమాట. మొత్తానికైతే మా పప్పి చక్కగా పెట్టిందనమాట. బొట్లు పెట్టేసేసి తర్వాత కడప మీద కూడా బియ్యం పిండితోని ముగ్గేస్తుంది. ఫస్ట్ ఇది పొద్దున్న చేయాల్సిన పని కానీ కొంచెం లేట్ అయింది. పూజ కన్నా ముందు చేస్తే ఏం కాదు, మంచిదే. తర్వాత ఇక్కడ బియ్యం పిండితో వేసిన కదా, ఈ పౌడర్ మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ ఆల్రెడీ అన్నం ఉడికిపోయింది. బెల్లం వేసేటప్పుడు నేను వీడియో షూట్ చేయడానికి వీలు కాలేదనమాట. మొత్తానికైతే పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకొక సైడ్ ఆల్రెడీ శనగలు ఉడికిపోయినాయి. వాటర్ని వంపాలి కదా, వంపేసిన. ఇందులో ఈ శనగలలో ఉప్పు వేయొద్దు అనమాట, ఉప్పు వేస్తే అమ్మవారికి ఎక్కవు. తర్వాత ఇక్కడ బొట్లు పెట్టి పెట్టుకున్నా కదా, ఇంకా ఉప్పు ధూపం శుక్రవారం రోజు సాయంత్రం ఖచ్చితంగా పెడతా కాబట్టి ఇంకా పూజ చేస్తే అంత ఒకటేసారి చేస్తారు కాబట్టి అది కూడా రెడీ చేసి పెట్టుకున్నా. నెక్స్ట్ ఇంట్లో ఏ పండగ అయినా, ఏం ఫెస్టివల్ అయినా, పండగ అయినా, ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఏమున్నా కాళ్ళకు మెయిన్ పసుపు పెట్టుకోవాలన్నమాట, ఇంటి ఆడపిల్లలు కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ. అందుకనే నేనైతే పప్పికి పసుపు రుద్దుతున్నా. నాకు చిన్న అంటే ఎవరైనా చిన్నపిల్లలు కానీ కొంచెం మా పప్ప అందరు ఆడపిల్లలు కాళ్ళకు పసుపు పెట్టుకొని మంచిగా ఉంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. అందుకే ఖచ్చితంగా పసుపు అయితే పెడుతున్నా. మా పప్పి అప్పుడప్పుడు డ్రెస్ కంటుతుంది, వద్దు పిన్ని వద్దు పిన్ని అని చెప్తూనే ఉంటుంది. కానీ అట్లాంటి అవన్నీ డ్రెస్ కంటుతుంది అనేది ఉతికితే పోతుంది టెంపరరీ. తర్వాత ఇక్కడ మా టింకుకి బొటన వేలికి పెడుతున్నా, ఎందుకంటే ఇద్దరమే ఉన్నాగా టింకుతో పాటు ముగ్గురు అవుతారు కదా అని టింకుకి కూడా పెట్టేసి నేను కాళ్ళకి నేను కూడా పెట్టుకున్నాను అనమాట. నాకేదో పసుపు వాటర్ వాటర్ ఉంటే అసలు నచ్చదు, మంచిగా నిండుగా పెట్టినప్పుడు కాళ్ళకి నిండుగా పెడితేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. తర్వాత ఇక్కడ అమ్మవారి Saka ఇంకా బొట్లు పెట్టేసేసిన, అమ్మవారికి Yellamma కి బొట్లు పెట్టేసేసినాం కదా. తర్వాత ఇక్కడ ఇంకా వేపాకుతోని అలంకరించుకుంటున్న అమ్మవారిని. ఇంకా మొత్తం నేను అన్నీ రెడీ చేసి పెడితే మా హస్బెండ్ వచ్చి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి వెళ్ళిపోతారు అనమాట. అన్నీ రెడీ చేసే అదే బాధ్యత అనేది నాది. మొత్తానికైతే పొద్దున్నుంచి ఉపవాసం ఉండి విజయవంతంగా ఇన్ని పనులు ఒక్కదాన్ని ఎవరు హెల్ప్ చేయకుండా చేసిన అంటే నాది నాకే చాలా గ్రేట్ అనిపించింది. ఒక సైడు 2 o'clock నుంచి ఫుల్ ఆకలి అవుతుంది, కానీ కంట్రోల్ చేసుకున్నా. వాటర్ తాగుదాం అనుకున్నా, కానీ నేను పని చేస్తూనే ఉంటా, కానీ వాటర్ తెచ్చుకున్న ఎవరైనా వాటర్ ఇస్తేనే తాగాలనిపిస్తుంది. అందుకే వాటర్ కూడా తాగకుండా మొత్తానికైతే అన్ని పనులు విజయవంతంగా కంప్లీట్ చేసిన. మా హస్బెండ్కి చెప్పిన, నువ్వు బయటకి నుంచి వచ్చేటప్పుడు పూలదండ తీసుకురా అమ్మవారికి అని చెప్పిన, కానీ నార్మల్గా కుల్ల పూలు తెచ్చిండు. అందుకని ఇక్కడ 4 రోజ్ ఫ్లవర్స్ ఇట్లా కట్టిన అనమాట. తర్వాత ఇక్కడ Yellamma కు Saka పెట్టడానికి అవి వేపాకు మండలు అంటే ఉంటాయి కదా, అవి కొమ్మలనే చించుతుండు మా హస్బెండ్ అనమాట. మా హస్బెండ్ వచ్చేసిండు. ఇంకా అమ్మవారికి కళ్ళు Saka పెడతారు కదా, కళ్ళు గుడాలు అనేది అమ్మవారికి చాలా ఇష్టమైనవి. అందుకని ఇక్కడ కళ్ళు గ్లాసులు వేసి అక్కడ పెడుతున్నారు అనమాట. ఇక్కడ మా పప్పి వీడియో తీస్తుంటే మా టింకు ఫోన్ తీసుకున్నామని వీళ్ళిద్దరు కొట్లాడుకుంటూనే ఉంటారనమాట. వీళ్ళది ఇట్లనే నడుస్తుంది. ఇంకా పెరుగులు అదే పాలు, కళ్ళు, పెరుగు, ఇంకా వాటర్ ఇందులో వేయాలి. వేసి కళ్ళు వేసి అమ్మవారికి Saka పెట్టాలన్నమాట. అమ్మవారికి ఇష్టమైనవి ఇంకా ప్రసాదం కూడా పెట్టేసి దీపం ముట్టించి దేవుడికి కొబ్బరికాయ కొడితే అయిపోయి. ఇక్కడ నేను వచ్చేసి ఉప్పు వేయని శనగలు ఉంటాయి కదా, అవే అన్నమాట నైవేద్యంగా. లాస్ట్ ఇయర్ నేను అవి చేసింది ఏంటి నూనె పోలేలో. ఇప్పుడు అంత ఓపిక లేదు, ఇంత పెద్ద ఇల్లు క్లీన్ చేసుకోవడం అంటే పెద్ద విషయం అయిపోతుంది అనమాట. ఆ నూనె పోలేలో ఇంకా చేసింది. ఇప్పుడైతే పరమాన్నము, గుగ్గిళ్ళు, ఇంకా పెరుగు అనమాట. పెరుగు కూడా అమ్మవారికి నైవేద్యంగా ఎక్కుతుందంట. ఇంకో వచ్చేసి కోయిగూర అని ఉంటుంది, ఆ కోయిగూర కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు అనమాట. అది ఇప్పుడు దొరకలేదు కాబట్టి ఇంకా ఉన్న వాటితోనే అమ్మవారికి ఈ విధంగా అయితే నైవేద్యం పెడుతున్నా.
శివరాత్రి కన్నా ముందు వచ్చే 3 శుక్రవారాలు ఎప్పుడైనా పెట్టొచ్చని ఇంకొకసారి మీకు చెప్తున్నా. ఎందుకంటే ఎవరైనా Yellamma తల్లి ఉంటే మా అత్త చెప్పలేదు వాళ్ళు చెప్పలేదు అనకుండా మనం కూడా కొంచెం సొంత తెలివితో చేసుకుంటే మంచి, ఇంటికి మంచిది, ఇంట్లో ఉన్న మనుషులకు కూడా మంచిది కదా. ఇంకా అమ్మవారికి ఒక నైవేద్యము, ఇంకా నా మళ్ళీ ఇంకా వేరే దేవుళ్ళు ఉన్నారు కదా, అక్కడ ఒక నైవేద్యం 2 అయితే పెడుతున్నా అనమాట. పెట్టి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా ఎప్పుడు చూసినా మా టింకు ఫోన్ ఇప్పుడు ఈ మధ్యలో నేను ఎక్కువ గమనించింది ఏంటంటే వీడియోస్లో మా టింకు ఫోన్ పట్టుకొని ఉంటుండు. ఒకవేళ లేకపోతే ఎవరైనా ఒకటి సతాయించుకుంటూ ఉంటుండు అనమాట. ఇక్కడ అన్ని దేవుళ్ళు ప్లేస్ పెట్టేసరికి ఫుల్ అయిపోయింది అనమాట, నిండుగా అయిపోయింది. కాబట్టి ఇంకా నేనేం చేసిన అంటే అవన్నీ ఒకటే దగ్గర పెడితేనే ఇప్పుడు ఆ Saka అనేది కింద కూడా పెట్టి ప్రసాదం అవన్నీ పెట్టొచ్చు. కానీ నాకు అన్ని అట్లా ఇష్టం లేదనమాట. అందుకే ఆ చెంబు అనేది కొంచెం పక్కకు జరిపి అక్కడే పెట్టిన. ఈ కొంచెం వెడల్పు ఉంటుంటే ఇంకా బాగుంటుండే దేవుడి రూమ్ అనేది. కానీ ఎంత ఆశ ఉంటే తనివి తీరదు కదా. ఫస్ట్ టైం అనుకున్నా అంటే ఒక దేవుడికి ఒక సెల్ఫ్ ఉంటే చాలు మంచిగా అనుకున్నా. తర్వాత దేవుడి రూమే వచ్చింది. అయినా ఇప్పుడు కూడా అది నాకు సరిపోతలేదు అనమాట. అప్పుడప్పుడు అట్లా జరుగుతాయి. తర్వాత ఇక్కడ అన్ని నైవేద్యం అవన్నీ పెట్టిన, నైవేద్యం అవన్నీ పెట్టేసేసినాము. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి పూజ చేస్తుండు. ఇంకా నేను నైవేద్యం పెట్టే కన్నా ఆ దేవుళ్ళ పెట్టిన ఇంకా వచ్చేసి ఆ ఒత్తులు ఉంటాయి కదా కంచార్తులలో ఒత్తులు కూడా నేనే వేసి పెట్టిన. ఓన్లీ మా హస్బెండ్ వచ్చి దీపం ముట్టిస్తుండు అనమాట. ఎవరైనా సరే ఇంటికి పూజ చేసేటప్పుడు మగవాళ్ళు చేస్తేనే మంచిది కదా, అందుకే అన్ని రెడీ చేసి పెడుతున్నా. నాకు ఓపిక ఉన్నప్పుడు నేను చేస్తా, మా హస్బెండ్ ఓపిక ఉన్నప్పుడు మా హస్బెండ్ చేస్తాడు. మొత్తానికైతే మనస్ఫూర్తిగా కొంచెం ప్రశాంతంగానే, ఫుల్ ఆకలి అయింది 2 o'clock నుంచి. కానీ నేను కంట్రోల్ చేసుకొని 5, 5:15కి అట్లా నా పూజ అయితే ఎండ్ అయిపోయింది. మంచిగా మా హస్బెండ్ దేవుడికి దీపం పెట్టిండు. ఇంకా ఉప్పు దీపం 6 o'clock తర్వాత పెట్టాలి, కానీ ఇప్పుడు ఒకటేసారి పూజ చేస్తున్నాం కాబట్టి ఇంకా మా హస్బెండ్ కూడా మొత్తానికైతే అన్ని దీపాలు ముట్టించిండు. దీపాలు ముట్టించి సాంబ్రాణి కూడా వేస్తారు. సాంబ్రాణి బదులు సాంబ్రాణి కప్స్ ఉంటున్నాయి కదా ఈ మధ్య అవైలబుల్ ఉంటున్నాయి కాబట్టి వాటితో ధూపం వేస్తుండ్రు. ధూపం, దీపం, నైవేద్యం, ఇంకా అగరబత్తీలు ముట్టించిండు అనమాట. అగరబత్తీలు ముట్టించి మొత్తానికైతే దేవుడి పూజ కంప్లీట్ చేసినాము. నిన్న కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది, మంచిగా అనిపించిండే అమ్మవారికి పూజ చేస్తుంటే. అప్పుడప్పుడు మేము ఎప్పుడైనా ఏదైనా మొక్కుకున్న ఏదైనా మంచి జరగాలన్నా కూడా Balkampet Yellamma దగ్గర మొక్కుకుంటే ఆ మొక్కు ఖచ్చితంగా తీరుతుంది అనమాట. అప్పుడు అమ్మవారికి మేక అట్లా కోసి మంచిగా బోనం చేసి నైవేద్యం చేస్తాము. ఎప్పుడైతే ఒక కోరిక అయితే మనస్ఫూర్తిగా మంచి కోరుకున్న అది నెరవేరాలని కూడా మీరు నన్ను ఆశీర్వదించండి. నెక్స్ట్ వచ్చేసి దీపం పెట్టినాక అగరబత్తీలు ముట్టించి తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొడుతుండు మా హస్బెండ్.
ఇంకా కొత్త కొబ్బరికాయ ఉన్నట్టుంది, తొందరగానే పగిలిందనమాట. నేను ఇప్పుడు Pooja చేస్తుంటే వీళ్ళు Pooja చేస్తారు కదా, వీళ్ళు ఇక్కడ నుంచోవచ్చు కదా, వీళ్ళు వెనకాల కూర్చొని. ఇంకా మా టింకు టీవీ చూస్తుండు, మా పప్పి అయితే ఇక్కడే ఉంది. వీళ్ళని కాన్సన్ట్రేట్ అంటే ఇప్పుడు మనం దేవుడు Pooja చేస్తున్నాం కదా ఇలా కూర్చో అని ఖచ్చితంగా చెప్పినా ఒకటికి 2 సార్లు అస్సలు వినరు. ఇంకో విషయం వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ అనేది తొట్టెల మలిగిందనమాట, మంచిగా అనిపించింది. మొత్తానికైతే Pooja అయిపోయింది. తర్వాత హారతిస్తుండు మా హస్బెండ్ వచ్చేసి. మనము Pooja చేయడం చూపిస్తున్నా కానీ ప్రతి ఒక్కరూ Pooja చేసేటప్పుడు మంత్రాలు అవన్నీ చేసుకుంటే నేర్చుకుంటే మంచిదని అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఇన్నిసార్లు Pooja చేస్తున్నా అని చూపిస్తున్నా కానీ నేను Pooja చేసేటప్పుడు ఏ మంత్రాలు చదువుతున్నానో అని మీకు ఎప్పుడు నేను నేర్చుకుంటేనే కదా మీకు చెప్పేది, నాకే రావు కదా, మీకు Pooja ఒక్కటే చూస్తున్నాను ప్రతిసారి అనిపిస్తుంది. నేను కూడా మంచి మంచి మంత్రాలు చదివి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇంకా దేవుడికి హారతి ఇచ్చిండు. దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత అందరం మొక్కుతున్నాం అన్నమాట. ఇంకా మా హస్బెండ్ పోయి, మా హస్బెండ్ నన్ను ఇచ్చేసి రమ్మన్నాడు. వీళ్ళిద్దరు భక్తులు అనమాట, పప్పి టింకు ఇద్దరు భక్తులు కదా. వీడియో షూట్ చేసి నా కాళ్ళు కూడా మొక్కినట్టు యాక్షన్లు చేస్తారు పాప. తర్వాత మా అత్తమ్మకు కూడా హారతి ఇచ్చేసిన. ఇంకా తర్వాత ఇక్కడ Saka పోయాలి కదా, తర్వాత ఇక్కడ Saka పోసి మొక్కాలన్నమాట. అందుకని ఇంకొకసారి కూడా Saka పోసి మొక్కుతున్నారు. ఒక్కొక్కసారి అంటే ఎక్కువ నేను కొంచెం ఉపవాసం ఉన్నా కాబట్టి ఒకటి ముందుకు ఒకటి ఒకసారి వెనక్కి జరుగుతుంది అనమాట. అంటే ఆకలి అవుతుంటుంది, ఎక్కడ సుధరాంచదు, తొందర తొందరగా అయిపోతే ఒక దగ్గర కూర్చోవచ్చు కదా, పొద్దున్నుంచి పనులు చేసినా ఒక్కొక్కటి మర్చిపోతా. నేను ఏదైనా గుర్తు చేస్తేనే మా హస్బెండ్కి గుర్తుంటుంది, లేకపోతే గుర్తుకుండదు అనమాట. ఇంకా ఆ Saka పోసి కూడా మొక్కాలని చెప్పిన, అందుకే Saka పోసి మొక్కుతున్నా. అక్కడ సాకకు చెంబు పెట్టినాం కదా, ఆ చెంబులో వాటర్, ఆ చెంబులో నీళ్ళు Saka పోసి మొక్కాలి. కానీ ఇంకా తొందరపాటు అనమాట, ఒక్కొక్కసారి అట్లా జరుగుతూ ఉంటాయి పొరపాట్లు. అవన్నీ ఇంకా మొక్కేటప్పుడు మొక్కుతా అనమాట. ఏమైనా తప్పులు చేసి క్షమించు దేవుడా, అది ఇంతవరకు అయితే అయ్యింది అని మొక్కుతా అనమాట. అన్ని తప్పులు అంటే ఒక్కొక్కసారి అంటే గాబర గాబర అవుతుంటుంది కాబట్టి అట్లాంటి తప్పులు జరుగుతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో అట్లా జరుగుతూనే ఉంటాయి. అట్లా నా విషయంలో కూడా జరిగిందనమాట. మొత్తానికైతే ఇంకేమైనా తప్పులు చేసింటే క్షమించి Ammavaru అని మొక్కున మంచిగా. ఇక్కడ మా పప్పి మొక్కింది, తర్వాత టింకు మొక్కుతున్నాడు అనమాట. మా టింకుకి రోజు చూస్తాడు కానీ ఏది ఎట్లా మొక్కాలో అస్సలు తెలియదు. మొత్తానికైతే మంచిగా అమ్మవారికి Saka అయితే పెట్టేసినాము. నెక్స్ట్ ఇయర్ నేను అనుకున్న కోరిక జరిగితే మంచిగా అమ్మవారికి అయితే మంచిగా Balkampet దగ్గర మేకను కోస్తా. తర్వాత ఇక్కడ Saka పెట్టినాం కదా, కొబ్బరికాయ కొట్టిన వాటర్ ఉంటే వచ్చేసి మా టింకుకి మా అత్తమ్మకి చిన్నపిల్లలాగా పోస్తున్నారు. మళ్ళీ వాళ్ళ మీద సరిగ్గా మొత్తం పోసుకుంటారని Pooja అయితే ఇట్లా అయ్యింది. సాంబ్రాణి బదులు ఈ ధూప్ స్టిక్స్ అనేది, సాంబ్రాణి ధూప్ స్టిక్స్ అనేది మంచిగా పొగ వస్తున్నాయి అన్నమాట. అట్లా సాంబ్రాణి ఇంట్లో వేస్తే మంచిది. మళ్ళీ ఇక్కడ దేవుడి దగ్గర ఉన్న ప్రసాదం ఉంటుంది కదా, అది కూడా తీసి మొత్తం తీసేసి కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా అందరికీ పెట్టేసేస్తున్నాడు.
కొంచెం పెట్టు అంతే. అది కూడా పెరిగాయి కొంచెం.
ఇంకా నేను ఉపవాసం ఉన్నా కాబట్టి మా హస్బెండ్ రెండిట్లో రెండు షేర్ చేసుకొని మొత్తానికైతే తింటున్నాము. ఇక్కడ మా పప్పీకి పెట్టి తర్వాత టింకుకి అట్లా మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. టింకు నేను ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్నానని వాడు కావాలని ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకున్నాడు. మా టింకు ఈ మధ్యలో ఎందుకు బక్కగా అవుతుంది అనమాట. ఎందుకు బక్కగా అవుతుంది నాకు కూడా అర్థం అవుతలేదు. తర్వాత ఇక్కడ నేనైతే మా అత్తమ్మకు కూడా ప్రసాదం పెట్టించి చేసిన. ఇంకా అక్కడ దేవుని దగ్గర పెట్టిన కళ్ళు ఉంటుంది కదా, అందరూ చిన్న చిన్న గ్లాసుల్లో పోసిన అనమాట. అది కూడా అంటే కళ్ళు తాగొద్దు అని అంటారు, కానీ అది కూడా నైవేద్యం లాగా కాబట్టి, తీర్థం లాగా కాబట్టి ఇంకా మొత్తానికైతే అందరికీ మా హస్బెండ్ చిన్న చిన్న గ్లాసులలో పోస్తున్నాడు అందరు తాగమని. తర్వాత ఇక్కడ నా ఉపవాసాన్ని అయితే నేను ఈవినింగ్ 5:30కి అట్లా మొత్తానికైతే ఫినిష్ చేసుకున్నా. నిన్న మార్నింగ్ నుంచి ఏం తినలేదన్నమాట. అట్లా నాదైతే Yellammaకి సాకబెట్టేది అయితే అయిపోయింది. నాకు నీరసంగా అనిపించలేదు కానీ ఆకలి అయితే అయ్యిందనమాట. ఇది వచ్చేసి కొద్దిసేపు అయిన తర్వాత 7కి అట్లా, శుక్రవారం కదా అంగడి కాబట్టి ఆ రోజు కూరగాయలకి నన్ను రమ్మని చెప్పిన మా హస్బెండ్. ఇంకా నాకు అసలే ఓపిక లేదు కాబట్టి వీళ్ళిద్దరు పోతానే పోయిరనమాట. పోయి వీళ్ళిద్దరు తీసుకొస్తా అని చెప్పిర్రు, అందుకనే వీళ్ళిద్దరు వెళ్తున్నారు. అక్కడ అన్నీ మా హస్బెండే తెస్తాడు, కానీ వీళ్ళు ఓన్లీ ఇంకా అక్కడక్కడ తిరిగి ఎక్స్ప్లోర్ చేయడానికి మాత్రమే అనమాట. తర్వాత వీళ్ళు వచ్చేసారు. నేను అప్పటి వరకు అన్నం కూర వండేసేసిన. వీళ్ళు వచ్చిర్రు కూరగాయలు తీసుకొని, మళ్ళీ ఇంకా అవి సదరాలన్నమాట. అది కూడా ఒక టాస్క్. ఇంకా మళ్ళీ మీ మధ్య అయితే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసిన. ఆ వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, ఇంకేం వీడియో షూట్ చేస్తామని వీడియో కూడా షూట్ చేయలేదన్నమాట. మా హస్బెండ్ వీళ్ళని దించి ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ కూరగాయలు అన్నీ సదరాలి, మళ్ళీ అదొక పెద్ద టాస్క్. ఒక్కో రోజు చాలా పనులు అయినాయి అనమాట. ఇంకా వీళ్ళకి వచ్చేసి మా హస్బెండ్ ఏమన్నా ఇప్పిమని చెప్తే ఐస్ క్రీమ్ ఇప్పించిండు. ఇంకా వీళ్ళు వింత వింత ice cream, Oreo ice cream అంట మా పప్పి తెచ్చుకుంది, డిఫరెంట్గా ఉందన్నమాట. టింకు ఏమో కలర్ రెయిన్బో ఐస్ క్రీమ్ అంట, అరుణ్ ఐస్ క్రీమ్స్లో అది తెచ్చుకుని చాలా డిఫరెంట్గా అనిపించిండే. అన్నీ వింత వింత అన్నీ చేస్తారనమాట. చూసిరు కదా టింకు అని ఐస్ క్రీమ్ ఎట్లుందో, ఆ సగం తిని సగం పడేసిండు అనమాట. నేను కూడా ఐస్ క్రీమ్ తిన్నా. తర్వాత కూరగాయలన్నీ ఇంకా కరివేపాకు, కొత్తిమీర, ఆలు, బీట్రూట్, టింకుకి బీట్రూట్ క్యారెట్ అంటే చాలా ఇష్టము, అందుకని అదొక కేజీ ఇదొక కేజీ తెచ్చిండు అనమాట. ఇంకా దొండకాయలు, క్యారెట్, బీరకాయ ఇవన్నీ తెచ్చిండు అనమాట. అన్నీ తెచ్చిండు. ఇంకా అక్కడ కూరగాయలకు పోయినప్పుడు బీజేపీ వాళ్ళంట ఆ బ్యాగ్ ఇచ్చిరంట, ఆ బ్యాగ్ కూడా తీసుకొని వచ్చిరనమాట. పాలకూర ఇవన్నీ అన్నీ ఇంకా ఎప్పుడు తెచ్చేటివే కదా తెచ్చిండనమాట. అయితే మా ఫ్రిడ్జ్ ఇంకా కొని 12 ఇయర్స్ అవుతుంది, ఎందుకో కానీ ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టినప్పుడు మొత్తం ఐస్లాగా గడ్డ కడుతుందనమాట. అందుకని ఆ బాక్స్లో పెట్టినప్పుడు కొంచెం సాలిడ్ కవర్లో పెడితే అప్పుడు అవి గడ్డగట్టవు కదా అని ఇవి మీషో నుంచి ఆర్డర్ చేసిన అనమాట. ఈ బ్యాగ్స్లో పెట్టి మళ్ళీ డబ్బాలో పెడదామని అనుకుంటున్నా, అందుకని అవి తెచ్చిన. కానీ చూద్దాం ఏమవుతుందో. ఆ బ్యాగ్స్లో ఒక్క దాంట్లో హాఫ్ కేజీ అట్లా అవుతుంది. ఇంకా ఈ బాక్స్లోకి పెట్టిన ఇంకా కొత్తిమీర కూడా పెట్టేసిన అనమాట. ఈ బాక్స్లో పెట్టేసి మొత్తానికైతే పెట్టేసిన. 1 కేజీ ఉండే కాబట్టి పట్టలేదు, మిగతా అవన్నీ హాఫ్ హాఫ్ కేజీ ఉన్నాయని పట్టినాయి అనమాట. చామగడ్డ అవన్నీ ఇంకా మొత్తానికైతే బాక్సులలో పెట్టేసిన. చూద్దాం ఈసారన్నా కూరగాయలు లో ఫ్లేమ్ లో టెంపరేచర్లో పెట్టినా కూడా అవి మొత్తం ఫుల్ ఐస్ లాగా ఫామ్ అవుతున్నాయి. చూసిరు కదా, ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసిన, చాలా నీట్గా క్లీన్ చేసిన అనమాట. ఏదైనా రుద్దితే రుద్ది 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 చేస్తా. చాలా రోజులు అయింది నిజం చెప్పాలంటే. ఇంట్లోకి వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసినామంటే 9 మంత్స్ అవుతుంది. నాకే ఏదో బ్యాడ్స్ అప్పుడప్పుడు నార్మల్గా క్లీన్ చేసిన, కానీ ఫ్రిడ్జ్ మాత్రం మొత్తం డీప్ క్లీనింగ్ చేసిన అనమాట. కింద మొత్తం టమాటాలు పెట్టేసేసి ఇక్కడ ఈ బాక్సులో పెట్టేయన్నీ పెడుతున్నాను అనమాట. అప్పుడప్పుడు వాసన వస్తుండే, నిమ్మకాయ పెడుతుండే, కానీ ఇప్పుడు మొత్తం డీప్ క్లీన్ చేసినా ఇంకా చాలా క్లీన్గా అనిపించిందంట. మొత్తానికైతే కూరగాయల దగ్గర కూడా అయిపోయింది. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.